Dheerga Sumangalibhava marriage bureau పది సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, N R I matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ పది సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి.
ఈ అమ్మాయి పేరు Soumya, date of birth nineteen ninety eight, first match, Munnuru Kapu caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీహెచ్ఎంఎస్ కంప్లీట్ అయింది. ఈ అమ్మాయి పేరు Jhansi, date of birth ninety six, first match, Reddy caste, A P state, గుంటూరులో ఉంటారు. ఎడ్యుకేషన్ బీటెక్ కంప్లీట్ అయింది. ఈ అమ్మాయి పేరు Anusha, date of birth ninety seven, first match, Reddy caste, A P state, విజయవాడలో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. క్యాప్ జెమినీలో జాబ్ చేస్తుంది సాఫ్ట్వేర్గా, టెన్ ల్యాక్స్ పర్ యానం. ఈ అమ్మాయి పేరు Soumya, date of birth ninety five, first match, Aryavysya caste, A P state, విజయవాడలో ఉంటారు. స్టడీ ఎం ఫార్మసీ కంప్లీట్ అయింది. ఈ అమ్మాయి పేరు doctor Mounika, date of birth nineteen ninety four, first match, caste S C Madiga, A P state, విశాఖపట్నంలో ఉంటారు. స్టడీ ఎండిఎస్ కంప్లీట్ అయింది. కన్సల్టెంట్ ఎండోడొంటిస్ట్గా జాబ్ చేస్తున్నారు. Ten lakhs per annum.